శ్రీ గణేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ఆది కవి వాల్మీకి మహర్షి మానవ జాతికి అందించిన ఆది కావ్యం శ్రీమద్ రామాయణం. అందులో కావ్యనాయకుడు రాముడు. అనంతరం అంతటి ఉన్నత స్థానాన్ని అందుకున్నవాడు హనుమంతుడు. బాల అయోధ్య అరణ్య కాండలలో హనుమంతుని ప్రస్తావన లేదు. కిష్కిందలో దర్శనమిచ్చిన హనుమంతుడు సుందరకాండలో తన విశ్వరూపాన్ని ఆవిష్కరించి యుద్ధకాండ ముగిసే వరకు, అంటే రామ పట్టాభిషేకం పర్యంతం మనల్ని తన వెంట తిప్పుకుంటాడు. అంజనానందనం వీరం జానకీ శోకనాశనం కపీశం అక్షహంతారం వందే లంకా భయంకరం. అది ఆయన విశ్వరూపం. రామలక్ష్మణులు సీతను వెతుకుతూ కిష్కింద చేరారు. చేరిన వారిని దూరాన ఋష్యమూక పర్వతం మీద ఆప్త సచివులతో ఉన్న సుగ్రీవుడు చూసి చూసి చూ చూస్తూనే గజగజలాడిపోయి పరుగులు అంకించుకున్నాడు. కొంత దూరం సాగిన తరువాత హనుమంతుడు సుగ్రీవుని ఆపి, ప్రభు ఏమిటి పరుగు, ఎక్కడికి ప్రయాణం అన్నాడు. సుగ్రీవుడు, హనుమా చూసేవా ఆ కోదండపానుల్ని, కరవాల ధీరులను, అజానుబాహు దేహులను, విషం క్రక్కే కోడి త్రాచుల వంటి కరవాలాలు, తాళ ప్రమాణంలో ఉన్న ధనుస్సులు, ముల్లోకాలను భస్మం చేయగల శక్తి సంపన్నులైన వీరిని మా అన్నగారు వాలి నన్ను చంపటానికి పంపారు. హనుమంతుడు అన్నాడు, ప్రభు భయగ్రస్త హృదయానికి శంకలు ఎక్కువ. నిజానికి వారెవరో ఎందుకు వచ్చారో తెలియకుండా ఎందుకు పలాయనం? మీరు ఇక్కడే ఆగండి, నేను విషయం తెలుసుకునే క్షణంలో తమకు నివేదిస్తాను అని భిక్షుక రూపంలో రామలక్ష్మణుల ముందు చేతులు జోడించి తల వంచి నిలబడి, ఆర్య, దివ్యకాంతులతో విరాజిల్లే మీ శరీర కాంతి చతు చతుర్దశ భువనాలను గజగజలాడించగలిగిన మీ ధనుర్బాణాలు కరవాలాలు మాకు ఆశ్చర్యం కలిగిస్తున్నాయి. ఇవన్నీ వీరవరులైన రాజపురుష లాంఛనాలు. కానీ జటా జోటాలు నార చీరలు ధరించి మునిబాలకుల వలె ఉన్నారు. ఇది ఆశ్చర్యంగా ఉంది. తమరెవరు, ఏ పని మీద ఇటు వచ్చారు అన్నాడు. రామలక్ష్మణులు మాట్లాడలేదు. హనుమంతుడు, మన్నించండి, నేనెవరనో తమకు చెప్పలేదు. ఈ కిష్కిందకు అధిపతి అయిన వాలి ఆయన తమ్ముడైన సుగ్రీవుని రాజ్యభ్రష్టుని చేశాడు. నేను సుగ్రీవుని అనుచరుణను అన్నాడు. రాముని వదనం సంతోషంతో వికసించింది. తమ్ముడు వైపు తిరిగి హనుమంతుని ధీశక్తిని, వాక్చాతుర్యాన్ని ప్రశంసిస్తూ, లక్ష్మణ, ఈ కపిప్రవరుని సంభాషణ ఎంత ఉదాత్తంగా ఉన్నదో చూశావా? వేదత్రయనం అధ్యయనం చేసి ఆరు శాస్త్రాలు కంఠోపాఠమయ్యి నవ వ్యాకరణాలు కరతలామలకమైన వాడు కానీ ఇలా మాట్లాడలేడు. అంతేనా? మాట్లాడుతున్నప్పుడు తల విసరడం, కనుబొమ్మలు ఎగరేసి నుదురు బిగించడం వంటి వికారాలేమీ లేవు. ఇంకా చూసావా? చెప్పవలసిన విషయాన్ని ముక్తసరిగా మూడు ముక్కలలో చెప్పాడు. అంత మాత్రాన మనకు కనపడకుండా అక్షరాలు మింగిరే మింగేయలేదు. సాగతీత సంగీతం లేదు. గొంతు చించుకుని తను బాధపడి తను మన చెవులకు కఠోరంగా అరవలేదు. సంస్కార సంపన్నమై మధ్యమ స్థాయిలో హృదయాహ్లాదకరంగా మాట్లాడాడు. ఇంత ప్రతిభ గల సచివుడు ముల్లోకాలను జయించగలడు. కనుక ఇతనితో నువ్వు సముచితంగా మాట్లాడు అన్నాడు.
తనంత వాడైన లక్ష్మణుని ఈ విధంగా హెచ్చరించి రాముడు మాట్లాడటం ఇంతకు పూర్వం ఎప్పుడూ లేదు. అనంతరం అసలు కనపడదు కూడా. రామాయణంలో ఈ చివరి నుంచి ఆ చివరి వరకు చదివిన వా చదివిన వారికి కూడా రాముని నోట ఇటువంటి ప్రశంస ఎవరికీ లేదు. అంటే హనుమంతుడు వచ్చి మాట్లాడిన మూడు ముక్కలలో ఆయన శక్తి సామర్థ్యాలు గ్రహించి ఆ శక్తిని అభినందించి ఉత్తమ నాయకుడు ఉత్తమ అందించిన ఉత్తమ నాయకుడు రామచంద్రుడు. అటువంటి ఉదాత్తశీలుని అభినందనలను అర నిమిషంలో అందుకున్న అద్భుత ప్రతిభాశాలి హనుమంతుడు. ఆ వాల్మీకి రామాయణంలో హనుమంతుని పాత్ర ఇలా ప్రవేశించింది. అంటే మాట్లాడటం అనే విద్య హనుమంతుని వెంట తిరిగి సర్వ మానవ ప్రాణి నేర్చుకోవాలని భావించారు మన మహర్షి వాల్మీకి. ఎందువల్ల? మాట ఒక్కటే మానవ ప్రాణికి లభించిన వరం. మిగిలిన ఆహార, నిద్ర, భయ, మైథునాలు సృష్టిలో అన్ని ప్రాణులకు సహజమే. శ్రీ గురుభ్యో నమః. ఓం నమో భగవతే శ్రీరామచంద్రాయ.